Bigg Boss Telugu season 9 మొదటి ఎపిసోడ్ లో నాగార్జున తన హోస్టింగ్ తో రఫాడించాడు. నాగ్ హోస్టింగ్ ఈ సీజన్ ని మరింత ఆకర్షణీయంగా మారుస్తుందని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. ఓజీ సినిమాలోని హంగ్రీ చీతా సాంగ్ తో స్టైలిష్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో ఎంట్రీ ఇచ్చాడు నాగార్జున. వచ్చి రాగానే డ్యూటీ ఎక్కేశాడు మన్మధుడు. ఈ సీజన్ లోని హైలైట్స్ గురించి చెప్పేశాడు. 9th season theme ని అగ్ని పరీక్షగా పరిచయం చేశాడు. అలాగే కంటెస్టెంట్లు ఈ సీజన్ లో ఎదుర్కొనే సవాళ్లను, టాస్క్లపై వాళ్లకు ముందుగానే ఒక వార్నింగ్ బెల్ ఇచ్చాడు. ఈ థీమ్ కంటెస్టెంట్ల సహనం, వ్యూహం, ధైర్యాన్ని పరీక్షిస్తుందని తెలిపాడు. ఒకవైపు సీరియస్ గా చెప్పాలనుకున్నది చెప్తూనే మరోవైపు తనదైన కామెడీ టైమింగ్ తో అందరినీ నవ్వించాడు నాగార్జున. ఫస్ట్ ఎపిసోడ్ లో నాగార్జున కంటెస్టెంట్స్ అందరినీ పలకరించిన విధానం చాలా బాగా ఆకట్టుకుంది. ఒకరిని స్టేజ్ పైకి ఆహ్వానించి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ల గురించి ఆసక్తికరంగా మాట్లాడాడు. తనూజ గౌడ, జబర్దస్త్ ఇమాన్యుయల్, ఆశా సైని, సృష్టి వర్మ లాంటి కంటెస్టెంట్లతో ఆయన చేసిన కామెడీ అలాగే ఎమోషన్ బాగా పండింది. ఈసారి నాగార్జున ఇచ్చిన అతి పెద్ద ట్విస్ట్ రెండు హౌస్ల కాన్సెప్ట్. మొదటి హౌస్ ను ఆయన స్వయంగా పరిచయం చేస్తూ రెండో హౌస్ గురించి సస్పెన్స్ ని కొనసాగించాడు. ఈ ట్విస్ట్ ని ఆయన రివీల్ చేసిన తీరు అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తించింది. ఈ రెండు హౌస్లు ఈ సీజన్ ని ఎలా మారుస్తాయో చూడాలి అంటూ ఆయన చేసిన డైలాగ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కళ్లకు గంతలు కట్టుకుని బిగ్ బాస్ హౌస్ ని పరిచయం చేసిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇంట్లో ఈసారి పెద్దగా స్టార్స్ కనిపించకపోయినా Nagarjuna hosting Bigg Boss Telugu season 9 మొదటి ఎపిసోడ్ కి ప్రాణం పోసింది. ఆయన ఎనర్జీ, కామెడీ టైమింగ్, కంటెస్టెంట్లతో మాట్లాడిన విధానం షోని ఆకర్షణీయంగా మార్చాయి. అలాగే రెండు హౌస్ల ట్విస్ట్, అగ్ని పరీక్ష థీమ్, హౌస్ డిజైన్ పరిచయంలో నాగార్జున చేసిన ఫన్నీ థింగ్స్ ఈ సీజన్ ని ఆసక్తికరంగా మార్చేశాయి. రాబోయే ఎపిసోడ్లలో ఆయన కంటెస్టెంట్లతో ఎలాంటి డ్రామాని హ్యాండిల్ చేస్తారో చూడడానికి అభిమానులు ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి లాంచింగ్ ఎపిసోడ్ అంతా నాగార్జున చాలా ఎనర్జెటిక్ గా కనిపించాడు. సెలబ్రిటీలతో పాటు కామనర్స్ కు కూడా కావాల్సినంత ధైర్యాన్ని ఇచ్చాడు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలాగే ఉండండి, అక్కడ ఎవరి కోసం ఎవరు మారాల్సిన పని లేదు అని చెప్పాడు నాగార్జున. మీ ఒరిజినల్ ఎలా ఉంటుందో దానికి మాత్రమే ప్రేక్షకులు ఓట్ల పడతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ చెప్పాడు మన్మధుడు. మొత్తానికి యుద్ధం మొదలైంది. ఇక నెక్స్ట్ 16 వారాల పాటు మీ ఇంటితో పాటు ఈ ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి అని చెప్పాడు నాగార్జున.